Ismart double ismart Shankar నిజంగా అలియా డబల్ ఇస్మార్ట్ సికింద్రాబాద్ హైదరాబాద్ రామ్ పోతినేని జిందాబాద్. నిజంగా అంత బాగా అనిపించింది అన్న. నిజంగా కింద మీద ఉప్పు నిజంగా రామన్న తోపు అన్న ఫీలింగ్ కలిగింది. నిజంగా ఏమని చెప్పను భయ్య, సినిమాలో ప్రతి ఎలిమెంట్ నీకు రొమాన్స్ కావాలా రొమాన్స్ ఉంది, ఫైట్ సీన్స్ కావాలా ఫైట్స్ ఉంది, డాన్స్ కావాలా డాన్స్ ఉంది. ఇంకా సినిమాకి ఏం కావాలన్నా నిజంగా సినిమా చాలా బాగుంది. నిజంగా నాకంటే కొన్ని సీన్స్ ఉంటాయి భయ్య, సినిమాను వేరే లెవెల్ ఒక సాలిడ్ మూవీ తీసుకెళ్ళాడు, ఒక హై రేంజ్ తీసుకెళ్ళాడు. నిజంగా అంటే ఈ సినిమా అసలు మనకు మనకు మన ఇమాజిన్ దొరకదన్న ఫీలింగ్ కలుగుతుంటా అన్న, అంత బాగుంది. మేము బాగా నచ్చింది అన్న. హీరో హీరో తన లుక్స్ కానీ, తన ఫైట్ సీన్స్ కానీ, తన డ్యాన్స్ ఉంటుంది భయ్య, కిరి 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 దిమ్మాకు కిరి కిరి ఆ సాంగ్ ఉంటుంది భయ్య. నిజంగా అంటే సినిమా సీట్లో ఎవరు కూర్చోలేరు, మన సీట్ చినిపోయిన ఫీలింగ్ వచ్చింది అనమాట. అంత బాగా అనిపించింది. మెయిన్ స్టోరీ సంజయ్ దత్త విలనిజం కానీ, అంటే హీరోని కొడుతుంటారు భయ్య, అరే అరే ఏం ఇదేం కొట్టురా స్వామి, ఊరా కొట్టుడు వాడు కుత్త నిజం. ఆ హీరోని కొడతారు భయ్య నిజం. సంజయ్ దత్త విలన్ విలన్ ఉండి హీరోని కొడుతుంటే అరే అసలు కూత ర్యాంప్ అన్న ఫీలింగ్ అంది. మెయిన్ ఫస్ట్ హాఫ్ అనిపిస్తాను, అరే ఎందుకో సినిమా కొద్దిగా లాగ్ అవుతున్న ఫీలింగ్ వస్తున్నది. సెకండ్ హాఫ్ వచ్చే నిజంగా సంజయ్ దత్త విలనిజం కానీ ఆ ఫైట్ సీన్స్ కానీ నిజంగా మదర్ సెంటిమెంట్ వాడతారు భయ్య, అది చాలా సినిమా చాలా బాగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. అది చాలా బాగా అనిపించింది. మెయిన్ నీకు బాగా నేను డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే ఆలీ అన్న, నిజంగా ఫస్ట్ హాఫ్ కామెడీ చాలా బాగా బో బోకాన పేరు వాడారు, చాలా బాగా అనిపించింది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అది నిజంగా కొద్దిగా ఓవర్లోడ్ అయితే బాగా గుంజారు లాగారు అన్న ఫీలింగ్ వచ్చింది. దాన్ని కొద్దిగా కట్ చేసి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. ఇక్కడ లాస్ట్ క్లైమాక్స్ సీన్లో ఉంటా భయ్య, నిజంగా పూరి మార్క్ కనిపించింది అన్న. ఆ నిజంగా తన తన డైరెక్షన్ వేరే అన్న, నిజంగా తన రోమా తన రొమాన్స్ సీన్స్ కానీ ఫైట్ సీన్స్ కానీ నిజంగా కూత ర్యాంప్ ఆడిచాడు. నిజంగా డబల్ ఇస్మార్ట్ దెత్తడి పోచమ్మ గుడి నా సామిరంగా ప్రతి ఒక్కరికి చూసిన ఫీలింగ్ వస్తుంది అందరికీ.
అందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి సింగిల్ వర్డ్లో చెప్పు.
నిజం సినిమా చాలా చాలా ఉన్నాయి, కానీ మైనస్ కొద్ది స్టోరీ లైన్ పడుతూ లేచింది, కామెడీ కూడా కొద్ది పడుతూ లేచింది. సో ఓవరాల్ అయితే క్లైమాక్స్ చాలా బాగా అనిపించింది. అందరికి సినిమా ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మూవీ అట్లా వెళ్ళిపోతుంది. సాంగ్స్ అంటే మనకి పర్లేదు, సాంగ్స్ అయితే టూ సాంగ్స్ బాగుంటాయి, ఆ సాంగ్స్ మాత్రం హైలైట్ అనిపిస్తాయి. హరిశంకర్ డైలాగ్ డైరెక్షన్ మాత్రం పర్లేదు, డైరెక్షన్ మనకి అక్కడ లైట్గా మిస్ అయినట్టు అనిపించింది కానీ మనకి.
వన్తో కంపేర్ చేసుకుంటే వన్ అయితే చాలా బాగుంటుంది. Same as it is same memory concept తీసుకోవడం, సంజయ్ దత్ని తీసుకోవడం, కాస్టింగ్ బాగుంది. బట్ ఏంటంటే సంథింగ్ పూరి మార్క్ అయితే కనిపించట్లేదు అన్న, సంథింగ్ ఏదో డిసప్పాయింట్మెంట్గానే ఉంటుంది.
మైనస్ ఏమై ఉంటుంది?
స్టోరీ అన్న, స్టోరీ అయితే కాన్సెప్ట్ చాలా బాగుంటుంది, మెమరీ ట్రాన్స్ఫర్ అనేది. బట్ స్టోరీ వచ్చేటప్పుడు ఇంకా ఏం ఉండదు. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక మనకి మాస్ యాంగిల్స్ ismart shankar ఏదైతే చూసామో అంత హైప్ ఇక్కడ ఇందులో డైలాగులో రాలా. అక్కడక్కడ కామెడీ పర్లేదు అనిపిస్తుంది. బోకా క్యారెక్టర్ కాసేపు ఇరిటే, స్టోరీ లేకపోయినా కొద్దిగా నీట్గా వెళ్తున్న టైంలో బోకా క్యారెక్టర్ ఆలీ క్యారెక్టర్ వస్తుంది, అది ఇరిటేటింగ్గా ఉన్నా సరే అదే బెటర్ అనిపిస్తుంది మనకి. ఓ మ్యూజిక్ కూడా అంతే నా బాగాలేదు.
రామ్ యాక్టింగ్ ఎట్లా ఉంది?
రామ్ యాక్టింగ్ బాగా చేశారన్న. రామ్ యాక్ట్ అండ్ నాకు దీంట్లో కూడా ismart shankar బాగా చేశాడు అనిపించింది నాకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ puri jagannadh సినిమా ఉంటే లైగర్ కంటే ఇది చాలా బెటర్. నిన్న దానితో పోల్చుకున్న రవితేజ కంటే డబుల్ ఇస్మార్ట్ బెటర్ అనిపిస్తుంది మనకి. సో కంపేర్ చేస్తే ఇది కూడా పోయినట్టే.
అవుట్ ఆఫ్ టెన్ ఎంత అనిపిస్తారు? Ten out of ten
Out out of ten ten అయితే నేను టూ ఇయర్స్,
two తక్కువ.
ఫైవ్ అయితే వన్, టెన్ అయితే టూ.